నమస్తే, welcome to Shawin NEWS. తాజా వార్తలకు స్వాగతం. తెలుగులో ప్రశ్నలు వేస్తే కుదరదన్న లోకేష్. తెలుగు మీడియాకు ఢిల్లీలో ఘోర అవమానం జరిగింది. విశాఖపట్నం పెట్టుబడుల సదస్సుకు సంబంధించి ఏపీ భవన్లో మంత్రి లోకేష్ ఏర్పాటు చేశారు. మీడియాకు అక్కడ అనుమతి లభించలేదు. మీడియా సమావేశానికి మీరెందుకు వచ్చారని లోకేష్ ప్రశ్నించారు. మరోమారు క్రెడిట్ చోరుగా మారిన చంద్రబాబు, బయటపడ్డ బాబు భాగవతం. మారు క్రెడిట్ చోరుగా మారిన చంద్రబాబు. వైఎస్ జగన్ హయాంలో మంజూరై పూర్తి చేసుకున్న ఇళ్లకు గృహప్రవేశం అంటూ హడావుడి చేశారు. మూడు లక్షల ఇళ్లకు గృహ ప్రవేశాలంటూ అన్నమయ్య జిల్లాలో హడావుడి సృష్టించారు. లబ్ధిదారులు పక్కనే కూర్చొని పెట్టుకుని చంద్రబాబు ఇల్లు మంజూరు చేసినట్లు ఆయన డబ్బా కొట్టించుకున్నారు. గుంటూరులో ఉద్రిక్తత, అంబటితో సిఐ ఓవర్ యాక్షన్. ఏపీలో ప్రభుత్వ కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఐదు నియోజకవర్గాలలో వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న ర్యాలీలో అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు కదిలారు. వైఎస్ఆర్సీపీ ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు అడ్డంకులను సృష్టించారు. ఈ క్రమంలో గుంటూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ మంత్రి అంబటి రాంబాబుతో పోలీసులు వాగ్వాదానికి దిగారు. తాడిపత్రిలో టెన్షన్, పోలీసుల హైడ్రామా. ఏపీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ ర్యాలీ నేపథ్యంలో తాడిపత్రిలో హైడ్రామా నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శనకు పోటీగా టీడీపీ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి మరో కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పెద్దిరెడ్డిని అడ్డుకునేందుకు భారీ సంఖ్యలో పోలీసులు ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. కూటమికి వణికే వైఎస్ఆర్సీపీ శ్రేణుల భారీ ర్యాలీ. ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం బొత్స. పోలీసులు రాజకీయ నాయకులు కావద్దు బొత్స సత్యనారాయణ. పోలీస్ వ్యవస్థ ప్రజల చట్టాల రక్షణ కోసం ఏర్పాటైంది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా శాంతియుతంగా ర్యాలీ చేపట్టాం. ఉద్యోగాల కల్పనలో అట్టడుగున ఏపీ. రెండు వేల ఇరవై ఐదు జూలై సెప్టెంబర్ లేబర్ సర్వే నివేదికలో వెల్లడి. దేశంలో ఉద్యోగాల కల్పనలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున నిలిచినట్లు లేబర్ ఫోర్స్ సర్వే తాజా నివేదిక వెల్లడించింది. దేశవ్యాప్తంగా నిరుద్యోగులలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉన్నట్లు పేర్కొంది. వరి పండిస్తే క్యాన్సర్ తప్పదు. వరి పండించిన పంజాబ్ క్యాన్సర్ బారిన పడింది. రోజు రెండు బస్సుల్లో పంజాబ్ రైతులు ఢిల్లీ క్యాన్సర్ పేషెంట్లుగా వెళ్తున్నారు. టెక్నాలజీని నేనే తీసుకొచ్చా, ఇంజనీరింగ్ కాలేజీలను కూడా నేనే తెస్తా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెస్తా. ఎంఎస్ఎంఈ పార్క్ శంకుస్థాపనలో సీఎం చంద్రబాబు. డిసెంబర్లో రెండు ప్రయోగాలు. రెండో వారంలో L V M three mark six rocket ద్వారా బ్లాక్ టూ బ్లూ బర్డ్ ఉప చివరి వారంలో P S L V C sixty two rocket ద్వారా ఓషన్ శాట్ త్రీ ఏ ఉపగ్రహం. ధైర్యం ఉంటే లడ్డు అంశంపై సిబిఐ విచారణ జరపాలని సజ్జల. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరోమారు తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు తీవ్రంగా గాయపరిచారు.